భారతదేశంలో ఎన్నికల ప్రచార సరళి ఎప్పటికప్పుడు మారుతుంది. పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై రెండులో జరిగిన మొదటి సార్వత్రిక ఎన్నికల్లో ప్రచారం అంతా కూడా పెద్ద పెద్ద నాయకులు ఎక్కడో ఒక దగ్గర సభలు పెట్టడం, రాష్ట్రానికి ఒక చోట తిరగడం, చాలా వరకు ఓవరాల్గా అంటే మనిషి నుంచి మనిషికి ప్రచారమే జరిగేది. కానీ ఆధునిక భారతదేశంలో ఆనాటికి ఈనాటికి చాలా మార్పులు వచ్చినాయి. ఇవాళ సోషల్ మీడియా ప్రధాన అస్త్రంగా మారింది. అంతెందుకు, పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ ఆంధ్రుల ఆత్మగౌరవం పేరు మీద పెట్టినప్పుడు ఆనాటికి పత్రికలే, ప్రింట్ మీడియా మాత్రమే ఉన్నది. ఇంకా సోషల్ మీడియా అంతకంటే ఎలక్ట్రానిక్ మీడియా కూడా పెద్దగా రాలేదు. కానీ ఆయన వినూత్నమైన పద్ధతిలో కాంగ్రెస్ పార్టీ అంతకుముందు చేస్తున్న సాంప్రదాయ ప్రచారానికి విరుద్ధంగా రాష్ట్రమంతా తిరుగుతూ బస్సు యాత్ర చేస్తూ ఎక్కడికక్కడ రోడ్డు మీద స్నానాలు చేయడం, రోడ్డు మీద గడ్డం గీసుకోవడం, రోడ్డు మీదనే భోజనం చేయడం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఆకట్టుకున్నారు. అది చాలా పెద్ద ఎత్తున అప్పటి పత్రికలో ప్రచారమైంది. అంటే నాయకులు ప్రజల్లోకి వచ్చి కేవలం సభలు పెట్టిపోవడం కాకుండా ప్రజల్లో మమేకమై తిరగడం, నేను చెప్పిన అన్ని రోజువారీ కార్యక్రమాలన్నీ కూడా ప్రజల మధ్యన చేయడం, ఇది ఆకట్టుకుంది. అంటే ఒక పెద్ద సినిమా యాక్టరు కృష్ణుడు రాముడు అంటే వారే అనేంతగా పౌరాణిక, జానపద, సాంఘిక చిత్రాల్లో నటించిన ఎన్టీ ఓడు అనేవాడు మన ప్రజల్లో మధ్యకు వచ్చారు అనే ఒక అభిప్రాయం ప్రజల్లో కలిగిన తర్వాత అఖండమైన మెజార్టీతో రెండుసార్లు ఎనభై మూడులో జరిగిన ఎన్నికల్లో రెండు వందల సీట్లకు పైగా గెలుచుకున్నారు. ఎనభై ఐదులో మళ్ళీ నాదెండ్ల భాస్కర్రావు గారి తిరుగుబాట వెన్నుపోట, ఆ తర్వాత రెండు ఎనభై ఐదులో జరిగిన ఎన్నికల్లో కూడా వారు గెలుచుకున్నారు. అట్లా చూస్తే మనకు మొత్తం మీద ఈ ఎన్నికల ప్రచారాల సరళిలో చాలా మార్పులు వచ్చినాయి. అదొకటే కాదు, తర్వాత వచ్చిన మార్పులు చూసుకుంటే మనకి ఎనభై తొమ్మిది, తొంభై నాలుగు ఇట్లా చూసుకుంటే మనకు తొంభైవ దశకం నుంచి కొంచెం సోషల్ మీడియా పాత్ర పెరిగింది. పెరుక్కుంటూ పెరుక్కుంటూ వచ్చిన సందర్భాలు చూసుకుంటే మనకు ఇప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మించిపోయి ఇవాళ సోషల్ మీడియా పెరిగిపోయింది. అంటే మనకు సుమారు దేశంలో కోట్లాది మంది, అంటే వంద నలభై కోట్ల మంది ఉంటే సుమారు తొంభై కోట్ల మందికి ఫోన్ కనెక్షన్లు ఉన్నాయి. వంద కోట్లు అంటున్నారు దగ్గర దగ్గరగా, అంటే వంద కోట్ల ఫోన్లు ఇవాళ చలవాణిలో ఉన్నాయి. ఆఖరికి చివరికి పశువుల కాపరి దగ్గర కూడా ఫోన్లు ఉన్నాయి. ఏదో స్కిట్స్, రీల్స్ రకరకాలు చూస్తున్నారు వీళ్ళు. ఈ క్రమంలో ఇవాళ ప్రచారం అనేది ప్రజల దగ్గరికి ఇంకా చేరువైంది. ముఖాముఖి ప్రచారం, ఇంటింటి ప్రచారం ఇవి జరుగుతూనే ఉంటాయి. పెద్ద పెద్ద సభలు, సమావేశాలు కూడా జరుగుతూనే ఉంటాయి. కానీ సోషల్ మీడియాలో ప్రచారం చాలా పెద్ద ఎత్తున ప్రజలకు రీచ్ అవుతున్నది. ఇక్కడే వచ్చింది చిక్కు. సోషల్ మీడియాలో దీని నిబంధనలు ఉండవు. ఉదాహరణకు ప్రధాన ఏదైతే మీడియా ఉన్నదో దానికి కొన్ని నిబంధనలు ఉంటాయి, కొన్ని రూల్స్ ఉంటాయి, కొంత కట్టుబాటు ఉంటుంది. అది ఎలక్ట్రానిక్ కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు. కానీ వీటికి ఏది పడితే అది పెట్టే అవకాశం ఉన్నది. ఇక్కడ కూడా కొన్ని కేసులైన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇవాళ తెలుగునాట సోషల్ మీడియా ప్రభావం చాలా పెద్ద ఎత్తున ఉన్నది. దీనికి మనకు రెండు వేల పద్నాలుగు నుంచి ఈ సోషల్ మీడియాకు ఆద్యులు, సోషల్ మీడియా స్కూలు అంటే ఈ ఓ రకంగా దాన్ని గోబెల్స్ ప్రచారం అనే ఒక స్కూల్ పెట్టుకున్నారు అని చెప్పి మనకు బీజేపీ మీద ఒక అపవాదం ఉన్నది. రెండు వేల పద్నాలుగు నుంచే పెద్ద ఎత్తున సోషల్ మీడియాను ముఖ్యంగా మోడీ మనకు బీజేపీ వాడుకుందని, ఆ తర్వాత మెల్లమెల్లగా అన్ని పార్టీలకు పాకింది ఇది. వాళ్ళు సోషల్ మీడియా వాడుకోకుండా పార్టీ ప్రచారం అంటే వాళ్ళు పనికిరాని వాళ్ళు, వాళ్ళు ఇంకా సత్యకాలపు సత్తయ్యలు అనే పేరే ఉన్నది. ఇక ఉమ్మడి ఆంధ్ర తెలుగు రాష్ట్రాలు లేక ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో ఈ సోషల్ మీడియా ప్రభావం మరింత పెరుగుతుంది అనిపిస్తుంది నాకు. ఎంత పెద్ద ఎత్తున పెరిగింది ప్రభావం అంటే పెద్ద ఎత్తున ఇవాళ రెండు అంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో అంటే పద్నాలుగులో పంతొమ్మిదిలో వైసీపీ ఎక్కువ వాడుకున్నదని, ఆ తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చే కల్లా ఇది అటు ఇటు తారుమారైందని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో మనకు పెద్దగా సోషల్ మీడియా ఇద్దరు వాడుకున్నా కూడా తెలుగుదేశం వైసీపీ, రెండు వేల పంతొమ్మిదికి వచ్చేవరకల్లా మనకు వైసీపీ ఎక్కువ సోషల్ మీడియా ఆధారపడ్డది అనుకుంటున్నాను. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో కూటమి, ఇది బీజేపీ జనసేన టీడీపీ కూటమి సోషల్ మీడియాని ఎక్కువ వాడుకుంటుంది అని, దానివల్ల నష్టం కూడా వచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే టైటిల్ గ్యారంటీ యాక్ట్ మీద కానీ ఇతరత్ర ఈ ఈ ప్రచారం బెడిసి కొట్టింది. అంటే చంద్రబాబు నాయుడు గారి మీద అట్లానే లోకేష్ మీద ఒక కేసులు అయ్యే పరిస్థితి కూడా వచ్చింది. అంతకుముందు ఉద్యోగుల సంఘాల నాయకుడైన అశోక్ బాబు గారి మీద కూడా మనకు నోటీసులు వచ్చాయి. అంటే ఆ రకంగా చూసుకుంటే మనకు సోషల్ మీడియాలో అతి ప్రచారం ఎక్కువైతే ఇది కూడా జరిగే ప్రమాదం ఉన్నది, కేసులు అయ్యే ప్రమాదం ఉన్నది. అట్లా చూసుకుంటే ఎప్పుడైతే మనకు ఈ మొత్తం ప్రచారం చూసుకుంటే దేశవ్యాప్తంగా కూడా అవాకులు చవాకులు చేసిన ప్రచారాలు చూస్తున్నాం మనం. ఎట్లా చూస్తున్నాం మనం అంటే ఉదాహరణకు మోడీ వస్తే రాజ్యాంగాన్ని రద్దు చేస్తారని, రిజర్వేషన్ మొత్తం రద్దు అవుతాయని ఇటుపక్క కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తున్నది. అదే కానీ అదే ఇటుపక్కన కాంగ్రెస్ వస్తే సంతుష్టీకరణ రాజకీయాలు పెరుగుతాయని, ముస్లింలకి పెద్దపీట వేస్తారని ఈ రకమైన ప్రచారం అంటే దేశవ్యాప్తంగా ఇది కూడా జరుగుతున్నది. ఇది ఏమైందంటే మెల్లమెల్ల సోషల్ మీడియా నుంచి ప్రధాన మీడియాకు కూడా పాకిందని నేను అనుకుంటున్నాను. ప్రధాన మీడియాలో కూడా ఏ ఓ చట్టం వచ్చినా లేకుంటే ఒక ఏదైనా వాళ్ళ విధానం ఉన్నా అది పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఉదాహరణకు మనకు సోషల్ మీడియాలో ఇప్పుడు శ్యామ్ పిట్రోడా ఏదైతే పిట్రోడా ఆయన భిన్నత్వంలో ఏకత్వం అనే విషయాన్ని చెప్పే ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నంలో కొంచెం ఎక్కువ పిచ్చి ఉదాహరణలు వాడిండు ఆయన. నిజంగా చెప్పాలంటే ఎప్పుడు మనం భిన్నత్వంలో ఏకత్వం, కులాలు, మతాలు, భాషలు, ప్రాంతాలు, సంస్కృతులు, సాంప్రదాయాలు వేరువేరైనా ఆసేతు హిమాచలం ఒకటే కొన్ని పాటిస్తుంది అనే మాట చెప్పడం వేరు. కానీ తూర్పు వాళ్ళైతే చైనా వాళ్ళలాగా ఉంటారు, తూర్పు భారతదేశం వాళ్ళు. ఉత్తర భారతదేశంలో వాళ్ళైతే ఫారిన్ కంట్రీ యూరప్ లాగా, యూరప్ కంట్రీ వాళ్ళలాగా ఉంటారు. ఇటు మనకు పశ్చిమ భారతదేశం అయితే మనకు పెద్ద ఎత్తున అరబ్ కంట్రీస్ లాగా వాళ్ళు ఉంటారు. దక్షిణ భారతదేశం అయితే ఆఫ్రికన్ కంట్రీ లాగా ఉంటారని వేషభాషలను, ముఖ్యంగా మనిషి రంగును అభివర్ణించడం వల్ల ఈ షామ్ పిట్రోడా మనకి వివాదాలు చిక్కుకున్నాడు. అట్లాగే సోషల్ మీడియాలో కంటే ఇప్పుడు మెయిన్ మీడియాలో కూడా ఇది చాలా పెద్ద ఎత్తున చర్చనీయాంశమైంది. ఇంకొకటి కూడా చూడవచ్చు మనం. ఇటు పక్కన మనకి అదే షామ్ పిట్రోడా మాట్లాడిన మాటలలో వారసత్వ మనకు ఆస్తి మీద పన్ను అనేది గతంలో రాజీవ్ గాంధీ అధికారంలోకి వచ్చేదాకా అది ఆల్రెడీ చట్టం యాభై మూడు చట్టం ఉంది మన దగ్గర, వారసత్వ సంపద మీద పన్ను అనేది ఎవరు కట్టలే పెద్దగా, కనుక అది రద్దు చేశారు. ఇవాళ అటువంటిది కొన్ని దేశాల్లో ఉంది, ఇవ్వాలి ఉండాలి అటువంటి పన్ను విధానం అంటే దాని మీద విమర్శ. అందుకని ఏమైందంటే ఇప్పుడు ఇవాళ ప్రధానంగా అసత్యాలు అర్ధసత్యాలు ప్రచారం చేయడానికి పెద్ద ఎత్తున ఈ భారతంలో కదా ద్రోణాచార్యుడిని చంపడం కోసం, అంటే ద్రోణాచార్యుడు పెట్టరేగిపోయి యుద్ధంలో మొత్తం పాండవ సేనను మొత్తం అంతా కకావికలు చేస్తుంటే ధర్మరాజు లాంటి వాడు కూడా ఆనాడు ఏ మీడియా లేదు కదా, ఒక మాధ్యమాన్ని వాడిండు ఆయన. అంటే అశ్వత్థామ అనే ద్రోణాచార్యుని కొడుకు బతికే ఉన్నాడు, కానీ అశ్వత్థామ అనే ఒక ఏనుగు చనిపోవడం వల్ల దాన్ని అవకాశంగా తీసుకొని అశ్వత్థామ హతాహత నరో కుంజరో అని అన్నాడు. అశ్వత్థామ చనిపోయిండనే మాటను గట్టిగా అని అరచి ద్రోణాచార్యుని విడొచ్చేటట్టు ఇటు పక్కన నరో కుంజరో మరి నరుడో లేకుంటే ఏనుగో అని ఒక మాట తగ్గి మాట్లాడాడు, అంటే లో సౌండ్తో మాట్లాడాడు. అప్పుడు ఏమైంది, మొదటి మాట విన్న ద్రోణాచార్యుడు కుప్పకూలిపోయాడు ఈ రథం మీదనే, ఎందుకంటే తన ప్రియమైన కొడుకు చచ్చిపోయాడు కదా అని. అంటే అట్లాంటి దుర్మార్గమైన ప్రచారాలు ధర్మరాజు చెప్పిండు కనుక నమ్మిండు ఆయన, మిగతా వాళ్ళు ఎవరని చెప్పి నమ్మకపోతుండే. కనుక ఇవాళ ధర్మరాజు లాంటి రాజకీయ నాయకులు కూడా అబద్ధాలు ఆడాల్సిన పరిస్థితి వచ్చింది. అది సోషల్ మీడియా ద్వారా ఎక్కువ ప్రచారం చేసే అవకాశం ఉన్నది. దాన్ని మెయిన్ మీడియాలో ప్రచారం కంటే సోషల్ మీడియా అయితే ఇంకా ఎక్కువ, తెల్లవారి పేపర్ వచ్చిన దానికన్నా తెల్లవారి ఒక గంట తర్వాత మెయిన్ ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చిన దానికంటే తొందరగా పాకుతుందనే ఉద్దేశంగా ఇది పెద్ద ఎత్తున జరిగింది. ఏమైనా సరే ఇవాళ సోషల్ మీడియా బాగా ప్రధాన పాత్ర వహిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో అయితే దీన్ని ఇరుపక్షాలు వాడుకుంటారు, తక్కువేం కాదనుకుంటున్నాను. అయితే ఇరుపక్షాలకు బౌన్స్ అయిన సందర్భం ఉన్నది, ప్లస్ అయిన సందర్భం ఉంది. ఏదేమైనా ప్రజలు చివరికి తెలుసుకునేది ఏంటంటే ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారన్న దానికంటే మా జీవితాల్లో వాళ్ళ పాలన వల్ల ఏమైనా మార్పు వచ్చిందా లేదా అది బాగా చూస్తారు. ఈ సోషల్ మీడియా ప్రభావం పెద్ద ఎత్తున అక్షరాస్యుల్లో ఉంటుండొచ్చు కానీ నిరక్షరాస్యుల్లో తక్కువ ఉంటుందని నా ఉద్దేశం.